జై శ్రీమన్నారాయణ. అపౌరుషేయైరపి వాక్ ప్రపంచైః అధ్యాపిదేవభూతిమధ్యస్థపారాం స్తువన్నహం ముగ్ధ ఇతి త్వయైవ కారుణ్యతోనాద కటాక్షణీయః. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, పితామహో వ్యాసః అన్నట్టుగా అపరవ్యాస శబ్దాన్ని పరిపూర్ణంగా అనుభవించినటువంటి మహానుభావులు బ్రహ్మశ్రీ సివి బి సుబ్రహ్మణ్యం గారికి ప్రణామాలు అర్పిస్తూ, శృంగేరి ఆస్థాన విద్వాంసులు బంగారయ్య శర్మ గారికి, జ్యోతిష ఆస్థాన సిద్ధ విద్వాంసులు శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారికి, వేద పండితులు విరించి ఫణికుమార శాస్త్రి గారికి మా నమోవాకములు. వేదిక ముందు ఆసీనులైనటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు, వారందరికీ కూడా నమస్సుమాంజలులు. చాలా ముఖ్యమైన ఘట్టం ఈవేళ. మాస శివరాత్రి అంటే చాలా విశేషమైన రోజు, మనం చాలా పరమ ప్రామాణికంగా గుర్తిస్తాం. ఈరోజు చతుర్దశి కదా, ఏమిటి ఇంత పెద్ద సభ పెట్టారు జ్యోతిషంలో అని అనిపించవచ్చు. కానీ మహేష్ చందర్ భరద్వాజ గారు మాస శివరాత్రి సందర్భం కదా, ఇది శివ మా శివ సందర్భంగా ఉంటుంది, జ్యోతిషం అంటే ఒక లయం కదా, ఆ లయంలో లీనమైపోవాలి అందరూ కూడా అని వారి లోపల ఆంతరంగిక భావం ఏమైనా ఉండొచ్చు. ఇది ఇరవై మూడవ పుస్తకం అన్నారు. దానికి మహానుభావులు రావడం అంటే పంచమం తనయోర్మంత్రి ఆత్మాచ సుత ఉచ్యతే అంటారు. మూడు రెండు ఐదు అని శబ్దం చెప్పారు కదా. ఐదు ఏమిటయా అంటే సుత ఉచ్యతే, తన పుత్రుడు ఎట్లాగో శిష్యుడు కూడా పుత్రుడిగా సమానంగా చూస్తారు అని. ఆత్మ వేరు, పుత్రుడు వేరు, మరొకటి వేరు అనకుండా పుత్ర సంబంధమైనటువంటి ఆత్మ జ్యోతిషంలో శిష్యుడిగా అయినా పుత్రుడిగా అయినా ఒకటే కదా అని మన సివివి గారు మహానుభావులు ఆ లోపల మనస్సులో ఆ శివుడు ఎలా కదిలించాడో తెలియదు, కానీ పరమాత్మ ఒకేసారి వారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరింప చేసే సమయంలో వారు ఇక్కడికి రావడం ఇది మనందరికీ కూడా వారి పుత్ర సమానంగా ఉండేటువంటి ఒక గొప్ప వైభవం.
మామూలు వైభవం కాదు ఇది. సంఖ్యాశాస్త్రపరంగా బోలెడు చెప్పచ్చు, జ్యోతిషపరంగా జో బోలెడు చెప్పచ్చు. కానీ ఈరోజు సనాతన ధర్మం జ్యోతిషం అనేటువంటి ఒక గొప్ప వైభవాన్ని అందించడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక వేదిక ఇది, ప్రకాశవంతమైనటువంటి వేదిక. మాకు అసలు ఎక్కువగా సివివి గారితో ఎక్కువగా పరిచయం ఉంది. వారు మహానుభావులు, ఎక్కడ కూర్చుంటే అక్కడ ఆ ప్రకాశవంతమైనటువంటి విషయాన్ని చెప్పగలిగేటువంటి ఒక మహానుభావులు వారు. వారితో పాటు కూర్చోవడం అంటే ప్రతి వారికి వణుకే సహజంగా చెప్పాలంటే. కానీ వారు ఎంత అమృతంగా చెప్తారంటే ప్రతి విషయాన్ని వారి వారు చెప్పేటువంటి విధానంలో చూస్తే, వారు బోధన చేసేటప్పుడు కానీ, వారు పిల్లలకి చెప్పే విధానం కానీ, అరటి పండు వలిచి నోట్లో పెడితే ఎట్లా ఉంటుందో అట్లా చెప్తారండి. చాలా మధురంగా చెప్తారు, ఎక్కడ కోపగించుకోరు వారు. ఆ వాత్సల్యం ఉంటుందే అది ఇంత అంత అని చెప్పడానికి కొలమానం లేనటువంటి వాత్సల్యం చూపించేటువంటి మహానుభావులు మన సివిబి గారు. ఆ వాత్సల్యం ఈవేళ ఇంతమంది జ్యోతిషులని తయారు చేసింది. ఇది మామూలు ప్రక్రియ కాదండి. ఈ లోకానికి వారు చేసిన కృషి చాలా అమోఘమైనటువంటిది. దాంట్లో ఒక రత్నంగా మహేష్ భరద్వాజ గారు వారి సంస్కారాన్ని గురువులకి అర్పించడాని కోసమని పున్నాంనో నరకాత్రాయతే ఇది పుత్ర అంటారు. ఆ పుత్ర సమానంగా పెరిగినటువంటి యొక్క స్థితి ఉంటుంది కదా, అది ఈవేళ వారు ఈ రకంగా ఋషి రుణం అన్నారు ఇంతకుముందు. ఈ రకమైనటువంటి ఒక రుణాన్ని తీర్చుకోగలుగుతున్నారంటే వారి జీవితం ధన్యం. వారు ఇప్పుడు మూడు రెండు ఐదు ఇరవై మూడు అయ్యాయి. ముప్పై ఆరు పుస్తకాలని పూర్తిగా పూర్తి చేస్తే నవమం తవదీకంచ సుకృతం గురుభాగ్యకం అంటారు. ఆ గురువు యొక్క భాగ్యాన్ని పూర్తిగా అనుగ్రహించే విధంగా, గురువు భాగ్యాన్ని పొందే విధంగా వారు ఇంకా సుమారుగా ఇది ఇరవై మూడు అంటే ఇంకా పదమూడు పుస్తకాలు అతి తొందరలో వారు విడుదల చేసేటట్టుగా వారు కృషి చేస్తూ లోకానికి అందించే విధంగా వారికి కాలపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడు పరిపూర్ణమైనటువంటి ఒక అనుగ్రహాన్ని ఇవ్వాలి అని లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థిస్తూ, ఆచార్యులు జగద్గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క అనుగ్రహాన్ని వారికి కలిగి ఈనాటి జ్యోతిష్యులకి చిన్న పట్టా ఉంటే చాలండి, వారు వెంటనే ఓ నాలుగు వేసుకుంటారు. ఆ పక్కన పెద్దవారితో ఒక ఫోటో ఉందనుకోండి, వెనకాల ఒక పెద్ద ఫోటో పెట్టేసుకొని వారితో నాకు బాగా సంబంధం ఉందండి, నేను చాలా గొప్ప పండితుణ్ణి, ఇటు పక్కన ఒక శాలువా ఇటు పక్కన ఒక శాలువా వేసుకొని కూర్చుంటారు. ఇప్పటిదాకా వారు చిన్న సూచన చేశారు గర్భాధాన ముహూర్తం గురించి. మన వాళ్ళలో ఉండే ఒక వైఫల్యం ఏంటంటే, ఒక పండితుడి దగ్గరికి, ఒక మహానుభావుడి దగ్గరికి, ఒక జ్యోతిషం బాగా తెలిసినటువంటి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను ఇప్పుడు నీకు ఈ ముహూర్తం లేదయ్యా, ఇప్పటిదాకా నువ్వు ఆగవలసింది అన్నాడు అనుకోండి, ఇతను పనికిరాడండి. ఇప్పుడు వెంటనే ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు, అతను ఒక గొప్ప ముహూర్తం పెట్టాడంటారు.
కొంతమంది అయినా వింటారు స్వామి, చెప్పడానికి ప్రయత్నించండి.
అలాగా అంటే ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి, వీరు కాదంటే వారి దగ్గరికి, వారి కాదంటే వారి దగ్గరికి, మన మనస్తత్వాన్ని మనం గుర్తించుకోలేకపోతున్నాం. మనస్తత్వం మారిపోతుంది. నిజంగా గనక ముహూర్త భాగాన్ని బాగా పరిశీలన చేయగలిగినటువంటి ఒక జ్యోతిషుడు ఉంటే ఖచ్చితంగా వారికి ఫలానా రోజున ఈ సంతానం కలుగుతుంది అంటే కలుగుతుందండి, ఖచ్చితంగా కలగదనే ప్రసక్తి లేదు. జాతక పరిశీలన చేసేటప్పుడు సంతాన స్థానాన్ని చూసి దాంట్లో ఎంతమంది ఆడపిల్లలు పుడతారు, ఎంతమంది మగపిల్లలు పుడతారు, ఎంతమంది ఉంటారు, ఎంతమంది పోతారు, ఎలాంటి వారు ప్రసిద్ధులవుతారని చెప్పేటువంటి ఒక ప్రక్రియ జ్యోతిషంలో ఉంది. అలాంటి
ఉంది కానీ ఇప్పుడు ఆపరేషన్లు వచ్చాయి, గర్భ నిరోధక సాధనాలు వచ్చాయి.
అదే అదే చెప్పబోతున్నా. వాస్తవంగా అంటే అలాంటి ప్రక్రియ ఉన్నటువంటి స్థితిలో ఈవేళ నియంత్రణ చేసేటువంటి ప్రక్రియలోకి వెళ్ళిపోతున్నాం మనం. ఆ నియంత్రణ చేసేటువంటి ఒక ప్రక్రియలో ఏం జరుగుతోంది? ఆ నియంత్రణ ప్రక్రియని ముందు పక్కన పెట్టి, మనకి ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు చేయటం లేదు, ఇరవై ఐదేళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు చేయటం లేదు. వాస్తవంగా ఏమిటి, వాడేదో సెటిల్ అవ్వాలి. ఏం సెటిల్ అవుతాడండి? దేంట్లో సెటిల్ అవుతాడు? మొట్టమొదటి అతనికి ఏ విద్య వస్తుంది, ఏం చేయగలుగుతాడు, ఇది మొట్టమొదట తెలుసుకోగలిగితే దాన్ని బట్టి ప్రక్రియలను చేస్తే జ్యోతిషం మీద ఉన్నటువంటి ఒక వైభవం మరెక్కడా దొరకదండి. ఎవరో చెప్పక్కర్లేదు, ఎవరి దగ్గరికో వెళ్ళక్కర్లేదు. మహానుభావులు చాలా పెద్ద పెద్దలు చాలామంది కృషి చేసి ఉన్నారు ఆ ఫల భావాలను చెప్పడానికి.
అలాంటి వైభవాన్ని అందిస్తున్నటువంటి ఈ వేదిక నిరంతరము శ్రేయప్రద. ఎప్పుడూ సుఖ సౌఖ్యములతో రచయితలు ఉండాలి, కాలం నడుస్తూ ఉండాలి, వైభవం పెరుగుతూ ఉండాలి, జ్యోతిష వ్యాప్తి పెరుగుతూ ఉండాలి. చిన్న ముక్కు వచ్చినా పర్వాలేదు, చిన్న ప్రక్రియ వచ్చినా పర్వాలేదు. ఒకసారి మా దగ్గర నీర్మల అని ఒక చిన్న పల్లెటూరు అండి. మన పెద్దలు వారు హైదరాబాద్ నుండి ప్రయాణం చేసి ఆ చిన్న ఊరికి వెళ్ళి ఇంటింట్లో మారేడు చెట్టు పెట్టాలి అని అక్కడ ఒక వ్యాప్తిని కలిగించినటువంటి మహానుభావులండి. ఎవరైనా చేశారండి? వారు ఒక జ్యోతిష సభలనే కాదు, జ్యోతిష విద్యార్థులనే కాదు, మానవాళికి ఉపయోగ ఉపయోగపడేటువంటి వస్తువులని కూడా, ఈ వస్తువు ఇక్కడ ఉంటే ఇది బాగుంటుంది, ఈ వస్తువు ఫలానా వారికి ఇది క్షేమాన్ని కలిగిస్తుంది అని ఒక వైభవాన్ని తేవడానికి ప్రయత్నం చేసినటువంటి ధన్యులు. అట్లాంటి వారితో మనమంతా ఈరోజు కూర్చోవడం ఈ మాస శివరాత్రి పర్వదినాన ఇది మీ అందరికీ, మనకందరికీ, లోకానికందరికీ కూడా క్షేమాన్ని కలిగించుగాక అంటూ స్వస్తి.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.